మీరు బడిలో ఇవాళ ఆన్లైన్ చేయించారంటే 20 రోజులు డబ్బులు అడిపోతాయి.
ఆధార్ కార్డు ఉంటే ఆన్లైన్ చేసాము.
30,000 పడతాయి. మీకు వేస్తారు, మీలాంటి లేని వాళ్ళకి వేస్తారు, గవర్నమెంట్ వేస్తుంది. సీటే లేదు.
మోకాలు పైకే పెట్టండి.
ఆ?
మోకాలు పైకే పెట్టండి ఇప్పుడు.
నువ్వు రా. నువ్వు రా. ఆడు ఇచ్చు. ఏ క్లాసు? ఏరా, ఏ క్లాస్ నువ్వు?
ఒకటి.
ఒకటా?
ఇద్దరు ఒకట్లే కదా.
మీరు మాత్రం ఆధార్ కార్డు ఎమర్జెన్సీగా చేయించుకోండి. మీకు కూడా చక్కగా డబ్బులు వేస్తారు.
అరే బూట్లు ఇచ్చి కదా అక్కడ.
అవసరం లేదు.
వాడు ఏం చేయాలి తిరగ అంటే నాకు ఏం చేయాలి అర్థం కాదు.
ఏం పేరు నీ పేరు?
చెప్పు పేరు. వెంకటేశ్వరులు అని చెప్పు.
నీ పేరేంటి?
నాలుగు తిరగదు. వెంకటేశ్వరులు అని చెప్పురా.
ఆ?
వెంకటేశ్వరులు.
నీ పేరేంటి? ఏం చదువుతావు నువ్వు పెద్దయ్యాక?
ఇందే
ఆ? ఏం చదువుతావు చెప్పరా?
చేసా.
మాట్లాడు వెంకటేశ్వరులే.
తెలుగే
వెంకటేష్, నీ పేరు ఏం పేరు? వెంకటేశ్వరరావా? ఆ? నీ పేరు వెంకటేశ్వరరావా?
చెప్పు. అవుననే.
ఏం పేరు నీ పేరు? వెంకటేశ్వరరావా? పెద్దయ్యాక ఏమవుతావు? ఏమవుతావు నువ్వు?
ఇంజనీరింగ్.
ఇంజనీరింగ్ అవుతావా? ఆ? ఇంజనీరింగ్ అవుతావా?
ఏదంటే అదే.
పోలీస్ అవుతావా?
ఏ పోలీస్ అవుతావా? బాగుంటది పోలీస్ డ్రెస్.
షోల్డర్. ఓకే.
దా.